No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన భీమవరం జాతి కలిగిన మూడు పెట్టలు, మూడు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటిలో పెరువియన్ క్రాస్ పెట్టలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు, బ్రీడింగ్కి వచ్చే పుంజులు కూడా ఉన్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం మూడు పెట్టలు, మూడు పుంజులు ఉన్నాయి. చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను వీడియో స్టార్టింగ్లో అన్ని ఫొటోస్ అయితే పెట్టలేదు, కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అబ్రాసు, ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి అబ్రాస్ ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. మంచి గట్టి బాడీ, అంటే ప్రజెంట్ ఫుల్ కండిషన్లో ఉంది. ఇప్పటికిప్పుడు కూడా తీసుకెళ్ళి వేసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల రెండు వందల గ్రాములు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. అంటే సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన డేగపెట్ట. మెట్టవాటం కలిగిన డేగపెట్ట ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి హెవీ సైజుకు సంబంధించిన పెట్టగా చెప్పడం జరిగింది. సైజు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలల ఫ్రెండ్స్. పదకొండు నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Two thousand eight hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తెల్ల నెమలి లేదా నెమలి పింగళ. బ్రదర్ అయితే మనతో నెమలి పింగళగా చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీ, బ్రీడింగ్కి వచ్చే కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. Heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి double body, heavy size, breeding quality, మెట్టవాటం కోడి. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Six thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిపెట్ట ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిపెట్ట. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే సైజు ఇరవై ఒకటిన్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఆరు వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్ట అయితే మంచి డబుల్ బాడీ, కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ముక్కుగుల్ల కూడా బారు చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాకి నెమలి, భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కాకి నెమలి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలు. మంచి డబల్ బాడీ, బ్రీడింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కోడిపిల్ల రంగు కానీ, ఎత్తు కానీ, వాటం కానీ, అలాగే ముఖం కానీ, కాలుపట్టు కానీ చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇరవై మూడు అంగుళాల ఎత్తు, మూడు కేజీల బరువు, పదకొండు నెలల వయసు కలిగిన కోడి. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Eight thousand six hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. చివరిగా డేగపెట్ట.
దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు ఇరవై ఒకటిన్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. మెట్టబాటం కలిగిన డెగపెట్ట అనమాట. ఇరవై ఒకటిన్నర అంగళాలు ఎత్తు, బరువు మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు friends. Two thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు ఇవి. కంటిన్యూగా మనం వారంలో మూడు నాలుగు వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే అన్నీ సేల్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లో అందిస్తారు కాబట్టి చిన్న ముసలి గారి ఫామ్ నుండి కోళ్ళు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ సదుపాయం కూడా కలదు మెయిన్ మెయిన్ సిటీస్కి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.